హాయ్ ఫ్రెండ్స్, మీరంతా ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు ఒక ప్రత్యేకమైన వీడియోతో వచ్చానండి. అదేంటంటే దీపావళి వస్తుంది కదా, దానికి రెండు రోజుల ముందు ధన త్రయోదశి వస్తుంది. ఇది చాలా ఇంపార్టెంట్ అండి. నార్త్ ఇండియాలో అయితే ధన్తేరస్ అని తప్పకుండా చేస్తారు. అయితే ధన్తేరస్ లక్ష్మీ కటాక్షం పొందే పవిత్ర దినం. అందంగా అలంకరించి ఇల్లు, దీపాలు, బంగారం, వెండి నాణ్యాలు అన్ని పెట్టుకొని లక్ష్మీదేవికి దీపావళి రోజు పూజ చేస్తారు. దానికి ముందు ఈ మార్వాడీస్ వాళ్ళంతా ఇంతకు ముందు బాగా చేసేవారండి. ఇప్పటికీ మార్వాడీస్ బాగా చేస్తారు. ఇది దీపావళికి రెండు రోజుల ముందు వస్తుంది. అయితే ఈ వీడియోలోకి వెళ్ళే ముందు నాదొక చిన్న విన్నపం అండి. మీరు వీడియోని లైక్ చేస్తే ఇంకా చాలా మందికి చేరుతుంది. తప్పకుండా చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్కారం ఫ్రెండ్స్. దీపాల పండుగ దీపావళికి ముందు వచ్చే పర్వదినం త్రయోదశి, ధన త్రయోదశి లేదా ధన్తేరస్ సంపద శ్రేయస్సులకు ప్రతీక. ఈ రోజు ఈ పవిత్ర దినాన లక్ష్మీదేవి, కుబేరుడు మరియు ధన్వంతరిని పూజిస్తారు. ధన త్రయోదశి అంటే ధనం, సంపద మరియు త్రయోదశి పన్నెండవ రోజు తర్వాత వచ్చే పదమూడవ రోజు. ఐదు రోజులు దీపావళి పండుగలో ఇది మొదటి రోజు. ఈ రోజున కొత్త వస్తువులు కొనడం చాలా శుభప్రదం. ధన్తేరస్ ప్రాముఖ్యత మరియు కథ ఇప్పుడు తెలుసుకుందామండి. పురాణాల ప్రకారం ఈ రోజునే సముద్ర మదనం అంటే సముద్రాన్ని దేవతలు రాక్షసులు కలిపి చిలకరించారు కదా, ఆ సమయంలో ధన్వంతరి చేతిలో అమృత కలశంతో ఉద్భవించాడు. అందుకే ఈ రోజును ధన్వంతరి జయంతిగా కూడా జరుపుకుంటారు. ఆరోగ్యం, సంపదలకు అధిపతిగా ఆయన్ని కొలుస్తారు. మరో కథ ప్రకారం యముడిని ప్రసన్నం చేసుకోవటానికి ఈ రోజు సాయంత్రం ఇంటి బయట యమదీపం వెలిగించాలి తప్పకుండా. ఎందుకంటే అకాల మృత్యువు నుండి రక్షణ పొందే ఈ దీపాలు ఇంటి ముందు రెండు వైపులా పెట్టాలన్నమాట. ధన్తేరస్ ఈ దీపం పెట్టడం యమ దీపం అంటారు. ఇది దీపం పెట్టడం అస్సలు మర్చిపోకండి. ఈ ధన్తేరస్ రోజు చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మనకి ఇంతకు ముందు చాలా మనకి తెలిసేవి కాదు. ఇదేంటంటే మనకి అకాల మృత్యువు నుంచి యమధర్మరాజు నుంచి మనకి కాపాడుతుందన్నమాట. ధన్తేరస్ రోజు ఏం చేయాలి, ఏమి చేయకూడదు? ఓకేనా ఫ్రెండ్స్, ఏం చేయాలి? ఈ రోజు బంగారం, వెండి, కొత్త పాత్రలు కొనుగోలు చేయటం ఆనవాయితీ. ఇవి ఇంట్లో సుఖ సంతోషాలను, సంపదను తీసుకువస్తాయని నమ్మకం. లక్ష్మీదేవి పాదాలను లేదా నాణాలను కొనుగోలు చేయండి. వాటిని పూజ గదిలో ఉంచండి. ఇల్లు శుభ్రం చేస్తున్న ఇంటిని శుభ్రంగా ఉంచుకోవాలి. సాయంత్రం దీపాలు వెలిగించి లక్ష్మీదేవి, కుబేరుడు మరియు ధన్వంతరిని పూజించండి. ముఖ్యంగా కొత్తగా కొన్న వస్తువులతో పాటు మీ దగ్గర ఉన్న ధనరాశిని కూడా పూజించండి.
ఏం చేయకూడదో చూద్దాము. ఈ రోజున ఇతరుల నుండి డబ్బు అప్పు తీసుకోవటానికి లేదా డబ్బు ఇవ్వటం మంచిది కాదు. ఇంట్లో చెత్త చెదారం ఉంచవద్దు. లక్ష్మీదేవి అపరిశుభ్రత ఉన్న చోట నివసించదని గుర్తుంచుకోండి. అలాగే చీకటిగా నిర్లక్ష్యం ఇల్లు ఉంచవద్దు. ధన్తేరస్తో ప్రారంభమయ్యే ఈ పండగ ఐదు రోజుల పాటు జరుపుకునే దీపావళిగా నాంది. జ్ఞానానికి, విజయానికి ప్రతీక అయిన దీపావళి శుభాకాంక్షలు అందరికీ. ధన్తేరస్ పూజ. లక్ష్మీదేవి, కుబేరుడు, ధన్వంతరి విగ్రహాలతో అలంకరించిన పూజ గది దీపాలు, పువ్వులు, పండ్లు, బంగారం, వెండి నాణేలు పెట్టి పూజ చేసుకోవాలి. ధన్వంతరి చేతిలో అమృత కలశంతో సముద్రం నుండి వస్తున్న ధన్వంతరి ఉంటారనమాట. ఇప్పుడు దీపావళి గురించి తెలుసుకుందాము. శోభమాయమైన దీపావళి పండగకు సుస్వాగతం. ఐదు రోజులు ఈ వేడుక కేవలం దీపాల పండగ మాత్రమే కాదు, చెడుపై మంచి, చీకటిపై వెలుగు సాధించిన విజయాన్ని గుర్తు చేస్తుంది. సంపద శ్రేయస్సులకు అధిపతి అయిన లక్ష్మీదేవిని, విఘ్నాలను తొలగించే వినాయకుడిని ఈ రోజున ప్రత్యేకంగా పూజిస్తారు. దీపావళి రోజు మాత్రం లక్ష్మీ గణేషు ఇద్దరు ఉన్న ఫోటో అయినా ప్రతిమలైనా తెచ్చి ఈ ఇద్దరికి పూజ చేయాలండి. కొత్త సంవత్సరానికి స్వాగతం పలికే ఈ పండుగ. రెండవది దీపావళి ప్రాముఖ్యత మరియు కథలు కూడా తెలుసుకుందాం. రాముడు, సీత, లక్ష్మణులతో అయోధ్యకు తిరిగి వస్తున్న సమయంలో దీపాలతో స్వాగతం పలుకుతారు. ఆ రాముడికి సీతకి ప్రజలు దీపాలతో స్వాగతం పలుకుతారు రాముడికి సీతకి. దీపావళి వెనక అనేక కథలున్నాయి. ముఖ్యంగా రావణుడిని సంహరించి పద్నాలుగు సంవత్సరాల వనవాసం తర్వాత శ్రీరాముడు, సీత, లక్ష్మణ సమేతంగా అయోధ్యకు తిరిగి వచ్చిన రోజు ఇది. ప్రజలు దీపాలతో స్వాగతం పలుకుతారు, ఆనందోత్సవాలతో వేడుక చేసుకుంటారు. ఇంకా ఇంకొక కథ ఏంటంటే శ్రీకృష్ణుడు నరకాసురుని సంహరించిన దృశ్యం. మరో కథ ప్రకారం దుష్టుడైన నరకాసురుణ్ణి శ్రీకృష్ణుడు సంహరించి ప్రజలకు విముక్తి కలిగించిన రోజు ఇదే. ఈ విజయానికి ప్రతీకగా దీపాలు వెలిగిస్తారు, బాణాసంచా కాలుస్తారు. ఇంకొక కథ ఏంటంటే లక్ష్మీదేవి పాలసముద్రం నుండి ఆవిర్భవిస్తున్న దృశ్యం. లక్ష్మీదేవి క్షీరసాగర మదనం సమయంలో ఈ రోజునే ఆవిర్భవించినందని నమ్ముతారు. అందుకే లక్ష్మీదేవి పూజ దీపావళితో ప్రధానమైనది. దీపావళి రోజు ఏం చేయాలి, ఏం చేయకూడదు? ఇల్లు శుభ్రంగా అలంకరించి దీపాలు వెలిగించాలి. ఏం చేయాలో మళ్ళీ ఒకసారి తెలుసుకుందాం. దీపావళి రోజు తెల్లవారుజామునే లేచి ఇంటిని శుభ్రం చేసుకుని దీపాలతో అలంకరించాలి. సంధ్యా సమయంలో లక్ష్మీదేవి గణపతిని తప్పకుండా పూజించాలి. వారికి ఇష్టమైన నైవేద్యాలను సమర్పించాలి. లక్ష్మీదేవికి ఇష్టమైన పాయసం అవి మనం పెట్టాలన్నమాట తప్పకుండా. కొత్త దుస్తులు ధరించి స్వీట్లు పంచుకుంటుంటారు. నార్త్లో అయితే ఈ వాళ్ళింటికి వీళ్ళు, వీళ్ళింటికి వాళ్ళు వెళ్ళి కొత్త దుస్తులు ధరించి కుటుంబ సభ్యులతో, స్నేహితులతో కలిసి పండుగను జరుపుకోవాలి. తీపి వంటకాలు పంచుకోవాలి. వాతావరణ కాలుష్యం లేకుండా జాగ్రత్తగా పరిమితంగా టపాసులు కాల్చాలి. ఏమి చేయకూడదో చూద్దాం. దీపావళి రోజున ఇంట్లో అపరిశుభ్రత ఉండకూడదు, నీట్గా ఉండాలన్నమాట. లక్ష్మీదేవి అపరిశుభ్రత ఉన్న చోట అస్సలు ఉండదు. జూదం, వ్యసనాలకి దూరంగా ఉండాలి. టపాసులు కాల్చేటప్పుడు పిల్లల పట్ల జాగ్రత్తగా ఉండాలి. పెద్దల పర్యవేక్షణలో మాత్రమే కాల్చాలి. పరిమిత శబ్దాలు వేసే టపాసులను ఎంచుకోండి. అందరికీ దీపావళి శుభాకాంక్షలు. ఈ దీపావళి మీ జీవితంలో వెలుగులు నింపాలని, సిరి సంపదలు, ఆనందం, ఆరోగ్యం కలగాలని కోరుకుంటూ అందరికీ దీపావళి శుభాకాంక్షలండి.
ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ తప్పకుండా చేసుకోండి. Thank you thank you for watching.